సంస్కృతి ఛానల్లో భాగంగా ముండకోపనిషత్తు రెండవ భాగం. ఉన్నత జ్ఞానం. లోకం మన కళ్ళ ముందు తన సమస్త విభూతులతోనూ విస్తరించి ఉన్నది. సౌందర్యం, జ్ఞానం, శక్తి అంటూ దాన్ని ఏ సంపత్తి సంవృత్తులను తీసుకున్నా మనిషి గ్రహించినది అతి తక్కువే. అతడు ఇంద్రియాలతో తెలుసుకునే కళ, విద్య, విజ్ఞానం, మతం లాంటివి, అతీత శక్తితో తెలుసుకునే జ్యోతిష్యం లాంటివి, అంతెందుకు వేదాలు సైతం సాధారణ జ్ఞానమేనని తేటతెల్లం చేస్తుంది ఈ అధ్యాయం. మనిషి తన తెలివినంతా ఉపయోగించి ఒక అంశం కూడా అర్థం చేసుకోలేని ఈ లోకాన్ని సృష్టించిన భగవంతుడు ఒకరున్నారు. ఆయనను తెలుసుకోగల జ్ఞానమే ఉన్నత జ్ఞానం. అది సమస్త జ్ఞానాలకు మౌలికమైనది. ఈ ఉన్నత జ్ఞానం అందుకు ఆధారమైన భగవంతుని మహత్యం లాంటిది. ఆ మహత్యం ఈ అధ్యాయంలో చూడనున్నాం. ఈ ఉపనిషత్తు చెబుతున్న అక్షరమైన పరావిద్య కూడా ఈ అధ్యాయంలో చోటు చేసుకున్నది. ఆధ్యాత్మిక జ్ఞానమే సమస్త జ్ఞానాలకు మూలాధారం. దేనిని తెలుసుకుంటే సమస్తము తెలుసుకున్నట్లవుతుంది అని మూడవ మంత్రం ఒక ప్రశ్నను లేవనెత్తుతోంది. ఆ ప్రశ్నకు ఒక ప్రస్తావన లాంటిది ఈ మంత్రం. ఓం బ్రహ్మదేవానాం ప్రథమః సంబభూవ విశ్వస్య కర్త భువనస్య గోప్త స బ్రహ్మ విద్యానాం సర్వ విద్యా ప్రతిష్టాం అథర్వాయ జ్యేష్ఠపుత్రాయ ప్రాహ. దేవతలలో బ్రహ్మదేవుడు మొట్టమొదట ఉద్భవించాడు. జగత్తు సృష్టికర్త, రక్షకుడు ఆయనే. సమస్త జ్ఞానాలకు ఆధారభూతమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆయన తన పెద్ద కుమారుడైన అథర్వునకు ఉపదేశించాడు. ఒక గదిలో కుర్చీ, బల్ల, పుస్తకాలు అంటూ పలు రకాలైన వస్తువులున్నాయి. వీటిని చూడగోరితే వెలుగు అవసరం కనుక ఆ అన్ని వస్తువులకు ఆధారభూతమైనది వెలుగే అవుతుంది. వెలుగే లేకుంటే గదిలోని దేనిని చూడలేం. ఆ విధంగానే ఆధ్యాత్మిక జ్ఞానం సకల జ్ఞానాలకు ఆధారభూతమై ఉన్నది. ఆత్మ గురించిన జ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం. మనసు, శరీరం కాక మనలో ఆత్మ అనేది ఒకటుంది. నిజానికి మనం మనశ్శరీరాలు కాదు. ఈ రెంటిని ఉపకరణాలుగా, ఉపాధులుగా గ్రహించి వీటికి ఆధారంగా ఉన్న ఆత్మ మన నిజస్వరూపం. ఈ సత్యాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే జీవిత లక్ష్యం. ఉపనిషత్తుల మౌలిక సారాంశం ఇదే. ఆత్మ అన్నది ఒకటి ఉన్నందువల్లనే మనం చూడగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, అనుభవించగలుగుతున్నాం. క్లుప్తంగా చెప్పాలంటే జీవితాన్ని గడపగలుగుతున్నాం. ఆత్మ ఉన్నందువల్లనే వినలేని వాటిని వినగలం, ఆలోచించలేని వాటిని ఆలోచించగలం, అర్థం చేసుకోలేని వాటిని అర్థం చేసుకోగలం అంటుంది చాందోగ్ చాందోగ్యోపనిషత్తు. అందుకే ఆధ్యాత్మిక జ్ఞానం సకల జ్ఞానాలకు మూలాధారమైనదని చెప్పబడింది.
ఆధ్యాత్మిక జ్ఞానం పారంపర్యంగా వస్తుంది. బ్రహ్మదేవుని నుండి పొందిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అథర్వుడు అంగీరునకు బోధించాడు. అంగీరుడు భరద్వాజ గోత్రుడైన సత్యావహునికి దానిని బోధించాడు. అతడు అంగీరసునకు బోధించాడు. ఆ విధంగా ఆ జ్ఞానం గురువు నుంచి శిష్యునికి పరంపరగా అందజేయబడింది. మూలాధారమైన జ్ఞానం ఒకటి ఉందా? ఉత్తమ గృహస్థుడైన శౌనకుడు అంగీరసుని శాస్త్రోక్త రీతిగా సమీపించి, దైవ సమానుడా, దేనిని తెలుసుకోగలిగితే ఈ సమస్తము తెలుసుకోబడుతుంది అని అడిగాడు. భారతదేశం మరియు ఇతర దేశాల సంస్కృతి, విజ్ఞానం, మతం, ఆధ్యాత్మికత మొదలైన ఏ అంశాన్ని అయినా లోతుగా అధ్యయనం చేసేవాళ్ళు ఒక అద్భుతమైన సత్యాన్ని చూడవచ్చు. భారతీయ మానసం ప్రతి దానిలోనూ చరమ ఏకత్వాన్ని చూడగలిగింది. దేనిని తెలుసుకుంటే ఈ సమస్తము తెలుసుకున్నట్లవుతుంది? ఈ విచారణనే ఉపనిషత్తులు తమ ఏకైక లక్ష్యంగా గ్రహించాయి అంటారు స్వామి వివేకానంద. దానిని వివరిస్తున్నారు. ఏకత్వ స్థితిని కనుగొనడమే విజ్ఞానం. సంపూర్ణ ఏకత్వ స్థితిని పొందినప్పుడు ఇక విజ్ఞానం ఇంకా ముందుకు సాగడం అంటూ ఉండదు. ఎందుకంటే జ్ఞానాన్వేషణ ఆ ఏకత్వానుభవంతో పరిసమాప్తమవుతుంది కనుక. అదేవిధంగా ఏ మూల పదార్థం నుండి అన్ని పదార్థాలు సృష్టింపబడుతున్నాయో దానిని కనుగొన్న తర్వాత వేదశాస్త్రం పరిపూర్ణమైనట్లే ఏ మూలశక్తి నుండి శక్తులన్నీ బయలువెడలుతున్నాయో దానిని కనుగొన్నప్పుడు ప్రకృతి శాస్త్రం సమగ్రత నొందినట్లు. మరణంతో నిండిన ఈ జగత్తులు మరణానికి అతీతంగా నిలబడే ఏకైక తత్వాన్ని కనుగొన్నప్పుడు మార్పు చెందుతూ ఉన్నటువంటిది, మార్పు చెందనిది ఒకే ప్రాతిపదికగా గల ఒకదాన్ని కనుగొన్నప్పుడు ఏ ఒక్క ఆత్మ నుండి ఇతరాత్మలు ఆవిర్భవించినట్లు మాయా ప్రభావం వలన కనబడుతుందో ఆ ఆత్మను కనుగొన్నప్పుడు విజ్ఞానం సంపూర్ణమవుతుంది. అలాంటి జ్ఞానం అంటూ ఒకటి ఉందా అని శౌనకుడు అంగీరసుని ప్రశ్నిస్తున్నాడు. అన్నింటికీ ప్రతిపాదికగా ఉన్నట్టి జ్ఞానం అంటూ ఏదైనా ఉందా అన్నదే ప్రశ్న. ఉంది అని చెబుతూ ఆ జ్ఞానం మాత్రమే అత్యంత ఉన్నతమైనది, ఇతరమైన జ్ఞానం రెండవ శ్రేణికి చెందినది, సామాన్యమైనది అంటూ అంగీరసుడు శౌనకునికి ఉపదేశించాడు. అంగీరసుడు శౌనకునితో ఇలా అన్నాడు. ఉత్కృష్టము మరియు సామాన్యము అని జ్ఞానం రెండు రకాలు. రెండింటినీ తెలుసుకోవాలని భగవద్ అనుభూతి పొందిన మహాత్ములు చెబుతారు.
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, శబ్దశాస్త్రం, వ్యాకరణం, నిఘంటువు, ఛందస్సు, ఖగోళశాస్త్రం, జ్యోతిష్యం వంటివి సామాన్యమైన జ్ఞానానికి చెందినవి. అవినాశి అయిన భగవంతుడు ఏ జ్ఞానంచే పొందబడుతున్నాడో అది అత్యున్నతమైన జ్ఞానం. హిందూ మతం యొక్క విశిష్టమైన ప్రత్యేకతను ఇక్కడ మనం చూస్తాం. వేదాలను భగవంతుని శ్వాసగా చెబుతూనే అదే సమయంలో వేద నిక్షిప్త జ్ఞానం కూడా సాధారణమైన జ్ఞానమే అని చెప్పడం హిందూ మతంలో మాత్రమే మనం చూడగలం. వేదం వైశిష్టత ఏమిటి అని ప్రశ్నించినప్పుడు స్వామి వివేకానంద తన బోధనలను కూడా అతిక్రమించి వెళ్ళాలని పదే పదే ప్రేరేపించే శాస్త్రం ఇదొక్కటే. తాము బోధించేవన్నీ కేవలం పసిపాపల మనస్సుకే, నువ్వు ఎదిగిన తరువాత వాటిని అతిక్రమించి ముందుకు వెళ్ళాలి అంటాయి వేదాలు అన్నారు. వేదాలు భగవంతుని వచనాలుగా ఉండవచ్చు, భగవంతుని శ్వాసగా ఉండవచ్చు, కానీ అవి భగవంతుడు మాత్రం కావు. భగవంతుని చేరుకోవడం మాత్రమే ఉన్నతమైనది, శ్రేష్టమైనది. ఏ జ్ఞానంచే భగవంతుణ్ణి చేరుకుంటామో అది అత్యున్నత జ్ఞానం. ఆ భగవంతుడు ఎలాంటివాడు, ఆ అనుభూతి ఎలాంటిది, ఆయన ఎలా ఈ లోకాన్ని సృష్టించాడు, ఇలాంటి వాటి గురించి రాబోయే నాలుగు మంత్రాలు వివరిస్తున్నాయి. ఆ భగవంతుణ్ణి దర్శించడం సాధ్యం కాదు, అర్థం చేసుకోవడానికి సాధ్యం కాదు. ఆయనకు ఉత్పత్తి లేదు, ఆయన రంగు లేనివాడు, ఆయనకు కళ్ళు, చెవులు, చేతులు, కాళ్ళు లేవు. ఆయన శాశ్వతమైన వాడు, అసంఖ్యాక రూపాలు సంతరించుకున్నవాడు, సర్వత్రా వ్యాపించినవాడు, అత్యంత సూక్ష్మమైనవాడు, అవినాశి, సృష్టికి మూల కారణమైనవాడు. జాగృత చైతన్యులు ఆయనను సర్వత్రా చూడగలరు. ఆ భగవంతుణ్ణి చూడ సాధ్యం కాదు అన్న మొదటి వాక్యము, జాగృత చైతన్యులు ఆయనను సర్వత్రా చూడగలరు అన్న చివరి వాక్యము పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. మన జ్ఞానం ఇంద్రియాల పరిధిలోనిది. ఇంద్రియాల ద్వారా మనం దేనినైనా తెలుసుకోగలుగుతున్నాం. కానీ భగవంతుడు ఇంద్రియాలకు అతీతమైన వాడు. ఆయనను ఇంద్రియాల ద్వారా గ్రహించలేము. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడితో, నీ ఈ కళ్ళతో నన్ను చూడలేవు కనుక నీకు దివ్య నేత్రాలు ప్రసాదిస్తాను, నా యోగశక్తి మహిమను చూడు అన్నారు. ఆ విధంగా దివ్య నేత్రాలు పొందిన అర్జునుడు భగవంతుణ్ణి సర్వత్రా దర్శించాడు. ఆ విధమైన దివ్య నేత్రాలు పొందిన వారినే ఈ మంత్రం జాగృత చైతన్యులు అంటూ వచిస్తున్నది. చైతన్యం జాగృతమైన వారు దివ్య నేత్రాలు పొంది తద్వారా సర్వత్రా భగవంతుణ్ణి దర్శిస్తారు.
సాలెపురుగు ఏ విధంగా తనలో నుండి సాలెగూడు దారాలను వెలికి తీయడము, తిరిగి తనలోకే తీసుకోవడము చేస్తుందో, ఏ విధంగా భూమిలో నుండి చెట్టు చేమలు ఉద్భవిస్తున్నవో, సజీవుడైన మనిషి నుండి ఏ విధంగా వెంట్రుకలు పెరుగుతున్నాయో, ఏ విధంగానే అవినాశి అయిన భగవంతుడి నుండి ఈ జగత్తు ఉద్భవిస్తుంది. భగవంతునికి సృష్టికి ఉన్న సంబంధాన్ని వివరించడానికి ఇక్కడ మూడు ఉపమానాలు ఇవ్వబడ్డాయి. మూడు మూడు సోపానాలుగా అమరి ఉన్నాయి. సాలెపురుగు సాలెగూడు దారాలు సాలెపురుగు సాలెగూడు దారాలను బయటికి తీసుకొస్తుంది. రెండు కారణాల కోసం బయటకు తీసుకొస్తుంది. తను నివసించడానికి గూడును అల్లుకోవడం కోసం, రెండు ఎరను పట్టుకోవడం కోసం. సాలెగూడును అల్లడానికి సాలెపురుగు ప్రయత్నం అవసరమై ఉన్నది. అదేవిధంగా జగత్ సృష్టిలో భగవంతుడికి ఏదైనా ఉద్దేశమో ప్రయోజనమో ఉన్నాయా? లేవు. దీన్ని తరువాత ఉపమానం వివరిస్తుంది. భూమిలో నుండి చెట్టు చేమలు సహజంగా పెరుగుతున్నాయి. భూమికంటూ ఒక ఉద్దేశమో ప్రయత్నమో ప్రయోజనమో లేవు. అప్రయత్నంగా అవి వెలువడుతున్నాయి. కానీ భూమి ఒక జడ పదార్థం, అది చైతన్యరహితమైనది. భగవంతుడు అలాంటివాడా? కాదు. దీనిని తదుపరి ఉపమానం వివరిస్తుంది. మనిషి చైతన్యవంతుడు. అతడి శరీరం నుండి వెంట్రుకలు పెరుగుతున్నాయి. అందుకోసం అతడు ఎలాంటి ప్రయత్నమూ చేయడం లేదు. ఇందులో నుండి మూడు విషయాలు తేటతెల్లమవుతున్నాయి. భగవంతుని నుండే సృష్టి ఉద్భవించినది. అది ఆయనలోనే లయం అవుతున్నది. జగత్తును సృష్టించడంలో భగవంతునికి స్వకీయ ఉద్దేశమో ప్రయత్నమో ప్రయోజనమో లేవు. ఆయన నుండి సహజంగానే జగత్తు ఆవిర్భవించి లయం అవుతున్నది. భగవంతుడు ఒక జడ పదార్థం కాదు, చైతన్యమూర్తి. భగవంతుడు తపస్సుచే పెరుగుతాడు. మొదట ఆయనలో నుండి మూల ప్రకృతి వెలువడింది. అందులో నుండి ప్రాణం, తరువాత మనస్సు, పంచభూతాలు, లోకాలు, కర్మలు, ప్రారబ్ధ కర్మలు అన్నీ ఉద్భవించాయి. ఈ ప్రపంచం సృష్టించబడడానికి మునుపటి స్థితే మూల ప్రకృతి. అన్ని బీజరూపంలో నిక్షిప్తమైన స్థితి అది. దాని నుండే సృష్టి ఆవిర్భవించింది. భగవంతుడు జగత్తును ఎలా సృష్టించాడు? తపస్సు మూలంగా. తపస్సును గూర్చిన ఒక మౌలిక సిద్ధాంతాన్ని ఇక్కడ మనం చూస్తాం. చేసే తపస్సు ఏదైనా అది ఒక వ్యక్తిని ఎదిగేటట్లుగా చేసేదిగా ఉండాలి. అంటే ఒక వ్యక్తి ఎదగడానికి శక్తినివ్వాలి. ఇది మొదటి నిబంధన. తపస్సు సంతోషాన్ని ఇచ్చేదిగా ఉండాలి. దీనిని శంకరులు ఏ విధంగా ఒక బీజం మొలకను బయల్వెడల చేస్తుందో, ఎలా ఒక తండ్రి సంతోషంతో పుత్రుణ్ణి వృద్ధి చెందేలా రూపొందిస్తాడో, అలాగే భగవంతుడు తన నుండి ఈ ప్రపంచాన్ని సృష్టించడం కోసం పెరిగాడు అని వచిస్తున్నాడు. కనుక శక్తి, సంతోషం ఈ రెంటినీ ప్రసాదించేదిగా తపస్సు అమరి ఉండాలి. మహాభారతం యొక్క మౌలిక సిద్ధాంతాలలో ఒకటి ఇక్కడ చెప్పబడింది. పరమేశ్వరుని తన భర్తగా పొందాలని సంకల్పించిన పార్వతి అందు నిమిత్తం తపస్సు చేసింది. ఆయనను పొందింది. మంత్రపూర్వకమైన అస్త్రాలను పొందాలని అభిలషించిన అర్జునుడు తపస్సు ద్వారానే వాటిని పొందాడు. ఎలాంటి ఉన్నతమైన ప్రయత్నానికైనా తపస్సు ప్రాతిపదిక అవుతుంది. తపస్సు ద్వారా చేసే ప్రయత్నాలే ఫలవంతమవుతాయి. తపస్సును గురించి భగవద్గీత వివరంగా చెబుతుంది. భగవంతుడు తపస్సుచే జగత్తును సృష్టించాడు. అది ఎలాంటి తపస్సు? భగవంతుడు సర్వము తెలిసినవాడు, సర్వులను ఎరిగినవాడు. ఆయన తపస్సు జ్ఞానమయమైనది. ఆయన నుండి బ్రహ్మదేవుడు, పేర్లు, రూపాలు, ఆహారము ఉద్భవించాయి. సామాన్యంగా తపస్సు అంటే ప్రయత్నంతోనో ఉద్దేశంతోనో కూడినది. అంటే ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రయత్నాలు చేస్తాం. కానీ ఈ లోకాన్ని సృష్టించడంలో భగవంతునికి ఎలాంటి ఉద్దేశమో, ఆయన నుండి ఎలాంటి ప్రయత్నమో లేవని ఆరవ మంత్ర వివరణలో చూశాం. అందువలన భగవంతుని యొక్క తపస్సు విలక్షణమైనటువంటిది, దానికి జ్ఞానమయమైనదని పేర్కొంటుంది. ఈ మంత్రం భగవంతుడు లోకాన్ని సృష్టిస్తాడు, పరిపాలిస్తాడు, ఉపసంహారం చేసుకుంటాడు. కానీ వీటినన్నింటినీ స్వార్థంతో ఆయన చేయలేదు. స్పష్టంగా చెప్పాలంటే భగవంతుడు అనాసక్తితో పనిచేస్తాడు. దీనినే కృష్ణుడు నన్ను కర్మలు బాధించవు, కర్మఫలం పట్ల నాకు ఎలాంటి ఆశ లేదు అంటాడు. అలా భగవంతుడు అనాసక్తితో లోకాన్ని సృష్టించి పరిపాలించడం వల్లనే ఈ లోకం ఇంత అందంగా ఉంది అంటూ ఆశ్చర్యపోతూ చెబుతారు స్వామి వివేకానంద. భగవంతుడు తనను చక్కగా కప్పిపుచ్చుకున్నాడు. ఆయన కార్యం మహోన్నతమైనదిగా ఉంది అంటారాయన. ఈ విధంగా అనాసక్తితో చేయబడే తపస్సు జ్ఞానమయమైన తపస్సు అవుతుంది. ఇలాంటి తపస్సు నుండి ఈ జగత్తు ఆవిర్భవించింది. ముండకోపనిషత్తులో అక్షర పరావిద్య గురించి వివరింపబడింది. విద్యలు భగవంతుని చేరుకోవడానికి సాధనలు, అమిత అర్హత గలవారికే అందివ్వవలసినవి కనుక అవి గోప్యంగా పరిరక్షించబడ్డాయి. గురువు ప్రత్యక్ష పర్యవేక్షణలో శిష్యులు వీటిని అభ్యసించారు. కాలక్రమంలో అర్హులైన వారు తగ్గిపోతూ ఉండగా ఈ విద్య గురించిన జ్ఞానం కూడా అరుదై ప్రస్తుతం దాదాపు కనుమరుగైపోయింది. అక్షర పరావిద్య యొక్క మొదటి భాగం జ్ఞానాన్ని గురించి వివరిస్తుంది. ఇందులో సాధారణమైన జ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం చోటు చేసుకుంటాయి. సాధారణ జ్ఞానంలో ఖగోళ శాస్త్రం, జ్యోతిష్యం లాంటి లౌకికపరమైన జ్ఞానాలు కూడా చోటు చేసుకుంటాయి. అదే విషయాన్ని మనం గ్రహించాలి. అంటే లౌకిక జ్ఞానానికి సంబంధించింది కూడా ఒక విద్యగా పరిగణించబడింది.
ఈ విద్యలలో కొన్ని ఐశ్వర్యం కోసం, కొన్ని ముక్తి కోసం, కొన్ని పనిలో నైపుణ్యం కోసం అభ్యసించబడుచున్నాయి అని వచిస్తున్నారు శ్రీ శంకరులు. భారతీయ మానసంలోని ఒక మౌలిక గుణాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. లౌకిక అవసరాలకు కూడా అంతరంగాన్నే భారతీయ మానసం ఆశ్రయించింది. అన్యులు దురాశతో దండెత్తి రావడానికి మన దేశం సిరి సంపదలతో తులతూగడమే మూల కారణంగా ఉన్నది కూడా. అంతరికాన్ని ఆశ్రయించడమే అనడం అతిశయోక్తి కాదు. ఇలాంటి విద్యల మూలంగానే విజ్ఞానము, వైద్యము, ఖగోళ శాస్త్రము, జ్యోతిష్యం వంటి లౌకిక రంగాలలో కూడా అరుదైన విజయాలు సాధించింది మన దేశం. మనలో నిద్రాణంలో ఉన్న ఆత్మ ఆంతరిక ప్రేరణతో జాగృతి చెందినప్పుడు ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలను చేరుకున్నట్లే ప్రాపంచికతలోనూ అరుదైన వాటిని సాధించవచ్చు. దీనినే స్వామి వివేకానంద బలోపేతులు, బలహీనులు, ఉన్నతులు, నిమ్నులు అంటూ ప్రతి ఒక్కరి హృదయంలోనూ ఆత్మ నెలకొని ఉంది. మహిమోపేతులుగా, ఉన్నతులుగా ప్రతి ఒక్కరూ పరివర్తన చెందడానికైనా అనంత అవకాశాలు, అనంత శక్తి ఆత్మలో నెలకొని ఉన్నాయి. నిద్రాణ స్థితిలో ఉన్న ఆత్మను మేల్కొల్పండి. అది ఏ విధంగా జాగృతి చెందుతుందో చూడండి. నిద్రాణమై ఉన్న ఆత్మ జాగృతం చెంది ఆత్మ చైతన్యంలో కార్యోన్ముఖమైతే శక్తి సంతరించుకుంటుంది. ఉన్నతమైనవన్నీ సంప్రాప్తమవుతాయి అని అంటారు. అక్షర పరావిద్య అన్నది ఐశ్వర్యాన్ని, కార్యకౌశలాన్ని, ఆత్మశక్తి ద్వారా భగవంతుని కృపా కటాక్షాన్ని పొందడానికైన విద్యగా ఉండాలి. ఆ మాత్రమే లౌకిక జ్ఞానం గురించి, భగవంతుని గురించి ఇందులో వివరింపబడింది. మరో భాగంలో మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.